ఎన్టీఆర్ జిల్లాలోని పరిటాల అమృత సాయి ఇంజనీరింగ్ కళాశాలలో మూడవ అటానమస్ బ్యాచ్ విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని నిర్వహించినట్లుగా కళాశాల secretary and correspondent K Rammohan Rao ఒక ప్రకటన ద్వారా తెలియజేశారు. కళాశాల మూడవ ఎటానమస్ బ్యాచ్ 4 సంవత్సరాల ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసుకున్న సందర్భంగా గ్రాడ్యుయేషన్ డే ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా JNTU university Kakinada vice chancellor doctor GVR Prasadaraju హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసిన విద్యార్థులందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ అందరూ ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, అంతేకాకుండా మానవతా విలువలు, సామాజిక బాధ్యతను కలిగి ఉండాలన్నారు. ప్రస్తుతం అన్ని రంగాల్లో ఇంజనీరింగ్ పాత్ర చాలా కీలకంగా ఉందన్నారు. ఇంజనీరింగ్ లో ప్రతి బ్రాంచ్ కు చెందిన ఇంజనీర్ దేశానికి అవసరమన్నారు.